Welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన క్రీడా విశేషాలు. ఖోఖోకు ఒడిశా ప్రభుత్వం చేయూత, మూడేళ్ల పాటు ఏడాదికి 5 కోట్ల చొప్పున ప్రోత్సాహకం. భారత హాకీ జట్లకు స్పాన్సర్గా వ్యవహరిస్తున్న ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మరో దేశీయ క్రీడను కూడా ప్రోత్సహించేందుకు ముందుకొచ్చింది. వచ్చే మూడేళ్ల పాటు భారత జాతీయ ఖోఖో జట్టుకు స్పాన్సర్గా వ్యవహరించనున్నట్లు ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ సోమవారం ప్రకటించారు. 2025 జనవరి నుంచి 2027 డిసెంబరు మధ్య ఏడాదికి 5 కోట్ల చొప్పున కేటాయించనున్నట్లు వెల్లడించారు. ఈ నెల 13 నుంచి 19 వరకు తొలి ఖోఖో వరల్డ్ కప్కు భారత్ ఆతిథ్యమిస్తున్న విషయం తెలిసిందే. దేశీయ క్రీడలకు మా మద్దతు ఎల్లప్పుడూ ఉంటుంది. ఖోఖోను ప్రోత్సహించాలని నిర్ణయించుకున్నాం. ఇది మన సంస్కృతిని గుర్తు చేసుకోవడంతో పాటు అథ్లెట్లకు కొత్త అవకాశాలను సృష్టించడానికి ఉపయోగపడుతుంది అని మోహన్ చరణ్ మాఝీ అన్నారు. ఒడిశా ముఖ్యమంత్రి నిర్ణయాన్ని భారత ఖోఖో సమాఖ్య అధ్యక్షుడు సుధాంశు మిట్టల్ స్వాగతించారు. ఇటీవలి కాలంలో హాకీ క్రీడల్లో ఎలాంటి మార్పులు వచ్చాయో అందరం చూశాం. ఇప్పుడు ఖోఖో కూడా అలాగే దినదిన అభివృద్ధి సాధించడం ఖాయం. ఒడిశా ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేస్తోంది. ఈ ప్రోత్సాహంతో భారత ఖోఖోలో నవశకం ఆరంభమైందనిపిస్తోంది. దీనివల్ల మెరుగైన మౌలిక వసతుల కల్పనతో పాటు ఆటలకు మరింత ఆదరణ దక్కేలా కృషి చేయవచ్చు అని మిట్టల్ ఒక ప్రకటనలో తెలిపారు.